ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి MCV Prasad గారు, ఫౌండర్ ఆఫ్ ప్రకృతి వనం, వారికి మా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే జలగం కుమారస్వామి గారికి, వెంకటేశ్వరరావు గారికి, వినయ్ గారికి, భరత్ గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మొదటగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం చేయటానికి గత పది సంవత్సరాల క్రితం ఒక ఆలోచన చేయడం జరిగింది. వ్యవసాయంలో జరుగుతున్నటువంటి మార్పుల దృష్ట్యా మనం ఈ వ్యవసాయం మీద అవగాహన తీసుకురావాలని చెప్పి ఆలోచన చేయడం జరిగింది. తర్వాత మనం కేవలం ఒక అవగాహన కార్యక్రమం పెట్టి చేతులు దులుపుకోవడం వల్ల మన ఆలోచన ముందుకెళ్ళదని చెప్పి స్వ అనుభవంతో మనం ఏ రోజైతే ఒక కార్యక్రమం చేయగలిగామో ఆ రోజు మనం అనుకున్నటువంటి ఆలోచనలు ముందుకు వెళ్తాయని చెప్పి రెండు వేల పదహారులో స్వయంగా నేనే ఈ వ్యవసాయ రంగంలోకి రావడం జరిగింది. అంటే ఆ రోజు నుంచి ఈ రోజుకి సుమారు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు. ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క కార్యక్రమ కృషి ఎంత అనేది మీకు తెలియజేయడానికి ముఖ్యంగా ఈ విషయం చెప్పడం జరిగింది. ఈ గత కొన్ని సంవత్సరాల అనుభవంతో ఈ యొక్క Ghandiva FPO కంపెనీని ప్రారంభించడం జరిగింది. అలాగే ఎన్నో రకాల సామాజిక కార్యక్రమాలు చేపట్టాలని krushi jeevan ఫౌండేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెండు krushi jeevan ఫౌండేషన్ అలాగే Ghandiva ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ ద్వారా మేము చేయాల్సినటువంటి ముందు మా సవాళ్ళు లాంటివి. ముఖ్యంగా మేము కొంత భూమి వ్యవసాయం చేయాలి. ఆ స్వభావ అను అనుభవంతో రైతులకి నిత్యం అవగాహన కల్పించాలనేది ఆలోచన. ఈ అవగాహన కార్యక్రమం తర్వాత ఎవరైతే రైతులు ముందుకొచ్చి ఈ యొక్క వ్యవసాయ విధానంలో వ్యవసాయం చేయాలనుకున్న వారికి కావలసినటువంటి ఎరువులు, మందులు అందించాలని చెప్పేది ఒక ఆలోచన. అలాగే పంట కాలం ఏదైతే ఉంటుందో మూడు నెలల నుంచి సంవత్సర పాలం పాటు కూడా మేము వారికి తోడుగా సలహాలు, సూచనలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ గ్రూప్ ఫార్మింగ్ వల్ల రకరకాల ఉత్పత్తులు రావడంతో పాటు అధిక దిగుబడి కూడా రావడం జరుగుతుంది. దీంతో మంచి మార్కెట్ని మనం తీసుకురావచ్చని, దాని ద్వారా రైతుకి మంచి ఆదాయాన్ని ఇవ్వగలం అని చెప్పి ఆలోచనతోటి ఈ యొక్క ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీని ఏర్పాటు చేయడం జరిగింది. ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ అంటే ఏదో అనుకునేరు. పూర్వం రోజుల్లో మన పెద్దలు ఉమ్మడి వ్యవసాయ విధానాన్ని అవలంబించేవాళ్ళు. దాని ద్వారా వాళ్ళకి చాలా తృప్తి ఉండేది, దాంతోపాటు ఆదాయం కూడా ఉండేది. ఆదాయం కంటికి కనపడనంత ఆదాయం ఉండేది, దానికి తగ్గట్టుగా తృప్తి కూడా ఉండేది. కాబట్టి ఈరోజు ఈ ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ అంటే ఏదో అనుకోవద్దు, ఉమ్మడి వ్యవసాయ విధానాన్ని అమలు తీసుకురావాలని చెప్పి పెద్ద ఎత్తున ఈ యొక్క ఆర్గనైజేషన్స్ని మనకి కేంద్ర ప్రభుత్వాలు మన ప్రజల్లోకి, రైతాంగానికి చేరువ చేయాలని చెప్పి చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. నేను సూటిగా చెప్పాలనుకున్నటువంటి మాటలు, అలాగే రైతులకి స్పష్టంగా అర్థం చేసుకోవాల్సినటువంటి ఒక విషయం ఏంటంటే, ప్రకృతి వ్యవసాయం అంటే ఏదో కొత్త విధానం కాదు, మన పూర్వీకులు చేసినటువంటి పద్ధతులే. ఈరోజు వ్యవసాయ సుస్థిరత నిలబడాలంటే ప్రకృతి సేద్య ప్రణాళిక చాలా అవసరం. అంటే మూలాలు, మనం వ్యవసాయం చేయడానికి తీసుకునేటువంటి నిర్ణయాలు మూలాలతో కూడి ఉండాలి. ఇక ముందు ముందు రోజుల్లో ఈ యొక్క దిగుబడుల గణనీయత క్రమేపీ తగ్గుతూ ఉంటుంది. దాంతోపాటు చాలా రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాం. కానీ ఆ ఇబ్బందులు మనకి మన దృష్టికి ఇంకా రాలేదు. కాబట్టి వాటన్నిటి కూడా మనం గమనించుకొని మనం చేసేటువంటి పనికి ఒక మంచి నిర్దిష్టమైన ఆలోచన ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ.